వైసీపీ చేతులు కాలేక ఆకులు పట్టుకుంటోందా? చిరంజీవికి అవమానం విషయంలో ఇప్పుడు లేస్తున్న నోళ్లన్నీ అప్పుడేమయ్యాయి? జగన్ నన్ను అవమానించలేదని స్వయంగా చిరంజీవి ప్రకటించేదాకా వైసీపీ మౌత్ పీసులన్నీ ఎందుకు సౌండ్ చేయలేకపోయాయి? ఎలాంటి అవమానం జరగలేదని నాడెందుకు గట్టిగా చెప్పలేకపోయారు? ఆ వైఖరి వల్లే కాపుల పరంగా వైసీపీకి డ్యామేజ్ జరిగిందా? Let's watch.
ఏపీలో ఇప్పుడు ఒకటే టాపిక్ ట్రెండింగ్లో ఉంది. అసెంబ్లీ సమావేశాల్లో చిరంజీవి టార్గెట్గా బాలకృష్ణ చేసిన కామెంట్స్పై మెగా అభిమానులతో పాటు సగటు వైసీపీ కార్యకర్త కూడా ఫైర్ అవుతున్నారు. ఇదే ఇప్పుడు పార్టీలో హాట్ టాపిక్ అయిందట. వైసీపీ నేతలు, కార్యకర్తలు ఇప్పుడు బాధపడుతున్నారు సరే, ఇదే బాధ అప్పుడెందుకు పడలేదు? ఈ వాయిస్ నాడెందుకు రైజ్ అవ్వలేదు? ఇదే పని అప్పుడే చేసుంటే జరిగిన డ్యామేజ్లో ఎంతో కొంత కవర్ అయ్యుండేది కదా అన్న చర్చలు నడుస్తున్నాయట ఫ్యాన్ సర్కిల్స్లో. పార్టీలో కీలకంగా ఉన్నవారు తమ వర్షన్ను నాడు సరిగా చెప్పుకోలేకపోవడం వల్లే ఓ సామాజిక వర్గం దాదాపుగా దూరం అయ్యిందన్న అభిప్రాయాలు కూడా ఉన్నాయి వైసీపీలో. నటుడిగా చిరంజీవి అందరివాడు అయితే కావచ్చు, కానీ కాపు సామాజిక వర్గం మాత్రం ఆయన్ని తమ బ్రాండ్ అంబాసిడర్గానే చూస్తోంది. ఆయనకు అవమానం జరిగితే తమకు జరిగినట్లేనని భావించే వాళ్లకు ఆ సామాజిక వర్గంలో కొదవలేదు. ఎన్నికలకు ముందు అదే పాయింట్ని బేస్ చేసుకుని ప్రచారం చేశారు కూటమి నాయకులు. జగన్ తన అన్నను అవమానించారంటూ పవన్ కళ్యాణ్ దాదాపు ప్రతి సభలో ప్రస్తావించారు. అప్పట్లో అది ప్రత్యేకించి కాపుల్లో బాగా నాటుకుపోయిందన్నది విశ్లేషకుల మాట. అంత జరుగుతున్నా వైసీపీలో కీలకంగా వ్యవహరించిన వారెవ్వరూ అప్పట్లో ఆ అంశాన్ని లైట్ తీసుకోవడం వల్లే భారీ డ్యామేజ్ జరిగిందన్న అంచనాలు ఉన్నాయి. తాజాగా అసెంబ్లీలో బాలకృష్ణ టంగ్ స్లిప్ కావడం, దానికి నొచ్చుకున్న చిరంజీవి లేఖ విడుదల చేయడంతో అప్పుడసలు జరిగింది ఇది అంటూ వైసీపీ నేతలు కూడా బృందగానం ఆలపిస్తున్నారు. గాని ఇవే నోళ్లు అప్పుడే గట్టిగా మాట్లాడుంటే ఎంతో కొంత డ్యామేజ్ కంట్రోల్ అయ్యుండేదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి వైసీపీ సర్కిల్స్లో. నాడు జగన్తో సినీ పరిశ్రమ పెద్దల భేటీ సందర్భంగా ఆయనకు చిరంజీవి దండం పెట్టి బతిమాలుకుంటున్న వీడియో హైలైట్ అయింది. ఈ అంశాన్ని ఉపయోగించుకునే పవన్ కాపు సామాజిక వర్గాన్ని కూటమికి వన్ సైడ్ చేయగలిగారన్న అభిప్రాయాలు కొన్ని వర్గాల్లో ఉన్నాయి. అయితే అప్పుడు సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉండి ఈ వ్యవహారాన్ని చక్కబెట్టిన పేర్ని నాని ఇప్పుడిచ్చిన స్థాయిలో అదే క్లారిటీ ఇచ్చుంటే బాగుండేదన్న అభిప్రాయం ఉందట పార్టీ వర్గాల్లో. మరోవైపు వైసీపీలో కీలకంగా వ్యవహరించిన కాపు సామాజిక వర్గ నేతలు కూడా జరుగుతున్న పరిణామాలను ఎప్పటికప్పుడు జగన్ దృష్టికి తీసుకువెళ్లి తగిన రెమెడీ ఆలోచించకపోవడం వల్లే ఆ సామాజిక వర్గంతో ఎక్కువ దూరం పెరిగిందని అంచనా వేస్తున్నారు. నాకు ఎలాంటి అవమానం జరగలేదని ఇప్పుడు చిరంజీవి లేఖ రాశాక దాన్ని వైసీపీ తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తోంది. మేమప్పుడు చెప్పింది కూడా ఇదే, కానీ తాము చెప్పిన నిజాల కన్నా వాళ్లు చెప్పిన అబద్ధాలే ఎక్కువగా జనాల్లోకి వెళ్లాయనేది ఫ్యాన్ పార్టీ వర్షన్. చిరంజీవి లేఖ విడుదల చేసిన తర్వాత ఆర్ నారాయణమూర్తి లాంటి సీనియర్ కూడా రియాక్ట్ కావడం, ఆ రోజు తమను జగన్ బాగా రిసీవ్ చేసుకున్నారంటూ అప్పటి పరిణామాలను వివరించడంతోనే అసలు విషయాలు బయటకొచ్చాయిగాని లేకుంటే వైసీపీ ఇప్పటికీ బయటకు చెప్పుకునే పరిస్థితి ఉండేది కాదంటున్నారు పరిశీలకులు. ఇక వైసీపీలో బిగ్ సౌండ్ చేయగలిగిన అదే సామాజిక వర్గానికి చెందిన నేతలు పేర్ని నాని, బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్లంతా అప్పుడే ఈ స్థాయిలో నోరు తెరిచుంటే కొంతవరకు డ్యామేజ్ తగ్గి ఉండేదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఏపీలో పాతిక శాతానికి పైగా ఓట్ బ్యాంక్తో బలంగా ఉన్న కాపుల విషయంలో అప్పట్లోనే అలర్టుగా ఉంటే ఈ స్థాయి నష్టం జరిగుండేది కాదని వైసీపీ నేతలే ఇప్పుడు మాట్లాడుకుంటున్నారట. సరే, జరిగిందేదో జరిగిపోయింది, కనీసం చేతులు కాలాకైనా ఆకులు పట్టుకుంటున్నారు. మరి ఇప్పటికైనా జరిగిన నష్టాన్ని పూడ్చుకునే ప్రయత్నం చేస్తారా? నాడు జగన్ చిరంజీవిని అవమానించలేదన్న విషయాన్ని కాపు సామాజిక వర్గంలోకి బలంగా తీసుకువెళ్లగలరా అన్న చర్చలు సైతం జరుగుతున్నాయట వైసీపీ సర్కిల్స్లో.